జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం జగిత్యాల కరీంనగర్ ప్రధాన రహదారి పూడూరు వద్ద రైతులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు రోడ్లపై ధర్నా నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి పంద్రా ఆగస్టు వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని దేవుళ్ల మీద ఒట్టేసి కొందరికి మాత్రమే చేసి రైతులందరికీ రుణమాఫీ చేసినట్టుగా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఎలాంటి ఆంక్షలు లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ పాల్గొని రోడ్డుపై పడుకుని నిరసన తెలిపారు. పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని ధర్నా విరమింపచేశారు. ఈ ధర్నాలో మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు కృష్ణారావు, నరేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు బొడ్డు రమేష్, తిరుపతి నాయకులు లింగగౌడ్, రాజు పాల్, బీరయ్య, కొత్తూరు స్వామి, బీఆర్ఎస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
కొడిమ్యాల మండలం ఎక్స్ రోడ్లో ఈరోజు రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా, కొర్రీలు లేకుండా రుణమాఫీ చేయాలని ఇవాళ రైతులతో కలిసి రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది. ఇదే నవంబర్ మాసంలో, అక్టోబర్ మాసంలో, సెప్టెంబర్ మాసంలో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ కూడా వరంగల్ డిక్లరేషన్ చేసి మరి రైతులందరికీ కూడా కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి లక్ష రూపాయల రుణం తీసుకోండి, మా ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తుంది, డిసెంబర్ తొమ్మిది నాడే మరి మేము రుణమాఫీ మీద రెండు లక్షల రుణమాఫీ మీద సంతకం చేస్తాం, రైతులందరూ కూడా ఇప్పుడు లక్షనే తెచ్చుకున్నారు, ఇప్పుడు రెండు లక్షలు తెచ్చుకొని వెంటనే పోయి రెండు లక్షలు తెచ్చుకొని తెచ్చుకున్నాక మేము రాగానే మా ప్రభుత్వం ఏర్పడగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మోసం చేసి, దగా చేసి, పచ్చి అబద్ధాలు చేసి ఇవాళ డిసెంబర్ నుంచి ఇవాళ ఆగస్టు మాసానికి వచ్చినాం. లాస్ట్కు చాలా గడువులు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అన్నారు.
ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అంటే మరి పబ్లిక్ కూడా ఏం అర్థమైతలేదు. ఏకకాలం అంటే ఒకేసారి ఇస్తారు రెండు లక్షలు అని అనుకున్నారు. కానీ మళ్ళీ వాళ్ళు మాట మార్చి మరి మూడు విడతలుగా దాన్ని చేయడం జరిగింది. మూడు విడతలలో మరి వంద శాతం ఇచ్చిండ్రా అంటే తెలంగాణ వ్యాప్తంగా నలభై వేల కోట్ల రూపాయలకు అవసరం పడుతుంది రైతులందరికీ కూడా ఇవ్వాలంటే మరి నలభై లక్షల మందికి నలభై వేల కోట్ల రూపాయల నిధులు సమీకరణ చేసుకొని చేస్తామని చెప్పి, ఆ తర్వాత నలభై వేల కోట్లు కాదు, ఇట్లా రేషన్ కార్డు తీసేయాలి, వైట్ రేషన్ కార్డు పెట్టాలి, ఆధార్ కార్డు చూడాలి అని రకరకాల కొర్రీలు పెట్టి మళ్ళీ ముప్పై ఒక్క వేల కోట్లకు తీసుకొచ్చింది. నిండు అసెంబ్లీలో మరి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నాం అని నిండు అసెంబ్లీలో ఇదే భట్టి గారు, ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి అటువంటి అది మళ్ళా చివరికి మరి ఇచ్చే సందర్భం వచ్చే వరకు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను విడుదల చేసినాం, అందరికి ఇస్తున్నామని చెప్పి చెప్పింది. మరి ఆ పదిహేడు వేల కోట్లన్నా ఇవాళ ఇచ్చిండ్రా అంటే పదిహేడు వేల కోట్ల రూపాయలు కూడా ఇయ్యలే. నిన్ననే డిప్యూటీ సీఎం మరి భట్టి విక్రమార్క గారు ఒకటే చెప్పింది, ఏడు వేల కోట్ల రూపాయలను మాత్రమే ఏడు వేల కోట్ల రూపాయలను మాత్రమే మేము విడుదల చేసినాము, రిమైనింగ్ అంతా కూడా మళ్ళీ విడతల వారీగా ఇస్తామని చెప్పి పచ్చి అబద్ధాలు. ఎన్నికల కంటే ముందు ఒకటి, ఎన్నికల తర్వాత ఒకటి, పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఒకటి, అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఒకటి, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఒకటి, ఇట్లా రకరకాల వాయిదాల పద్ధతిలో విడతల పద్ధతిలో చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఇప్పుడు మా చొప్పదండి నియోజకవర్గంలో నలభై శాతం కూడా నలభై శాతం కూడా ఇక్కడ రుణమాఫీ కాలే. ఉదాహరణకి ఇక్కడ ఒక పూ ట్యాక్స్ లో మాత్రమే రుణమాఫీ జరిగింది. అంటే ఎంత పర్సెంటేజ్ వచ్చినట్టు? ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి, నేను మొన్ననే చెప్పిన రేవంత్ రెడ్డి గారు మా నియోజకవర్గానికి రండి, ఏ ఒక్క గ్రామానికైనా మీకు నచ్చిన గ్రామానికి రండి, మరి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ రుణమాఫీ అయ్యి ఉంటే దేనికంటే దానికి ఛాలెంజ్ అని వారికి నేను సవాల్ విసిరిన. ఇప్పటి వరకు ఆ కాంగ్రెస్ నాయకులు కానీ మంత్రులు కానీ రేవంత్ రెడ్డి కానీ స్పందించలేదు. అదేవిధంగా ఏట్ల పడి దూకి చచ్చిపోవాలని ఇదే హరీష్ అన్న అంటాడు. ఏట్ల పడాల్సింది ఎవరు? రుణమాఫీ చేయని వాళ్ళు, రైతు భరోసా ఇయ్యని వాళ్ళు, తులం బంగారం ఇయ్యని అటువంటి వాళ్ళు, నాలుగు వేల పెన్షన్ ఇయ్యేటువంటి వాళ్ళు ఏట్లో దుంకి చచ్చిపోవాలి. ఎవరాళ్ళు? మరి ముక్కు నేలకు ఎవరు రాయాలి? అలా ఇవాళ రేవంత్ రెడ్డి మరి ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి మరి ఆయన పక్కకు జరగాల్సినటువంటి అవసరం లేదు.